అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మా పాపకి హెల్త్ బాగాలేదని చెప్పగానే అందరూ కూడా తను క్యూర్ అవ్వాలని విష్ చేశారు. Thank you so much. ఇప్పుడు పాపకి బాగానే ఉంది. అలాగే నా రాక్షసుడు సీజన్ని నేను కావాలని మధ్యలో ఆపలేదండి. రైటర్ గారు అక్కడి వరకే సీజన్ వన్ని స్టాప్ చేశారు. ఆవిడ సీజన్ టూని స్టార్ట్ చేయగానే మీకు ఖచ్చితంగా అందిస్తాను. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? సైకో మొగుడు మొదటి భాగం. రచయిత మోక్ష గారు. గోపీనాథ్ గారు దేశంలోనే ప్రముఖ పారిశ్రామికవేత్తల్లో ఒకరు. ఆయన భార్య కౌసల్య గారు. ఆయనకి ఇద్దరు పిల్లలు, కొడుకు రిషి, కూతురు మధు. కౌసల్య గోపీనాథ్ గారికి పిల్లలే ఆరో ప్రాణం. అందులోనూ ముఖ్యంగా మధు అంటే ఇంట్లో అందరికీ కూడా ఎనలేని ప్రేమ, అభిమానం, ఆప్యాయత. రిషికి తన చెల్లెలు అంటే ప్రాణం. తన చెల్లెలి కోసం ఏం చేయడానికైనా వెనుకాడడు. అది ప్రాణం ఇవ్వడానికైనా సరే, ప్రాణం తీయమన్నా సరే అంత ఇష్టం రిషికి తన చెల్లెలు మధు అంటే. రిషి భార్య శశి. శశి కూడా మధుతోటి వదినలాగా కాకుండా ఫ్రెండ్స్లా, అక్క చెల్లెల్లాగా కలిసిపోయి ఉంటారు. ఎందుకంటే ఆ ఇంట్లో మధు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు కాబట్టి. మధుకి కూడా వాళ్ళ అమ్మ నాన్న కన్నా కూడా అన్నయ్య అంటేనే ఎంతో ప్రాణం. తన జీవితంలో ఎవరైనా సరే, అది తన అమ్మ నాన్నలైనా సరే, తన అన్న తర్వాతే. అలా ప్రాణానికి ప్రాణంగా ఉండే ఈ అన్నా చెల్లెళ్ళ మధ్య ఏ ఎడబాటు ఉండకూడదని పెళ్ళైన తర్వాత కూడా తన చెల్లెలు తన దగ్గరే ఉండాలని ఇల్లరికం ఉండే అల్లుడు కోసమే వెతుకుతూ ఉంటాడు రిషి కూడా. మరి మన హీరో గారి గురించి, ఆయన ఫ్యామిలీ గురించి కూడా ఒకసారి లుక్కేద్దామా? గోపాల్ లలిత గారుల ఏకైక సంతానం అర్జున్. గోపాల్ గారు చిన్నప్పటి నుంచి తన స్వశక్తి మీద కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండే మనస్తత్వం ఆయనది. అతనిది ప్రతి ఒక్కరితో కూడా ఎంతో మంచిగా మర్యాదగా నడుచుకునే సంస్కారం. ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. అలా ఉంటూ ఒక్కడే కొడుకు అని అర్జున్ని అల్లారు ముద్దుగా పెంచారు గోపాల్ గారు. ఏకపత్ని వ్రతుడు, అందరితో కూడా మర్యాదగా నడుచుకునే వ్యక్తి, సంస్కారం తెలిసిన మనిషి. ఆడవాళ్ళంటేనే ఎంతో గౌరవంగా ఉండే ఆయన కడుపున అర్జున్ మాత్రం అందుకు భిన్నంగా ఉండేవాడు. ఆరడుగుల హైటు, ఫెయిర్ కలర్తో, నూనూగు మీసాలతో చూడగానే ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా కుళ్ళుకునేలా ఉండే మన హ్యాండ్సమ్ హంక్ అర్జున్. అతను ప్లేబాయ్. అతనికి పెళ్ళంటే ఇష్టం లేదు. జీవితకాలం ఒకే అమ్మాయితో గడపడం అంటే అతనికి చాలా బోర్. స్త్రీలోలుడు. అమ్మాయి కనిపిస్తే చాలు ఒక గంటలోనే తన బెడ్ మీదకు తీసుకుని వచ్చే కెపాసిటీ కలవాడు అర్జున్. అఫ్కోర్స్ అమ్మాయిలు కూడా అతని వెనుకున్న ఆస్తి కన్నా అతనంటేనే ఎక్కువ ఇష్టంతో అతనితో గడుపుతూ ఉండేవారు. కనిపించిన ప్రతి అమ్మాయిని కూడా అనుభవించనిదే అతనికి నిద్ర పట్టదు. అర్జున్ ఈ ప్రవర్తనని మార్చుకోమని అతని అమ్మా నాన్నలు ఎన్నిసార్లు చెప్పినా కూడా అతను వినిపించుకునేవాడే కాదు. తమ కొడుకు తన ప్రవర్తన మార్చుకొని పెళ్లి చేసుకొని ఎప్పుడూ కూడా తన జీవితంలో స్థిరపడతాడో అని, మంచి వ్యక్తిగా తనని ఎప్పటికైనా చూడగలమా లేదా అని ఆ తల్లిదండ్రులు కూడా ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు. గోపీనాథ్ గారు కష్టపడి నిలబెట్టిన ఆస్తిని, అతని గౌరవాన్ని వారసత్వంగా తెచ్చుకున్న రిషి వాళ్ళ నాన్న పేరుకి కానీ అతని ఇంటికి కానీ ఎలాంటి కలంకం రానివ్వకూడదు అని గట్టిగా అనుకుని కంపెనీ బాధ్యతలను తన భుజాలను ఎత్తుకున్నాడు.
అలా కొన్ని రోజులకి ముంబైలో సెమినార్ అటెండ్ అయి హైదరాబాద్ ఫ్లైట్లో తిరిగి వస్తూ ఉండగా అప్పుడు చూశాడు అర్జున్ని మొదటిసారి తన కో ప్యాసింజర్గా. ఫ్లైట్ ఎక్కగానే ఎయిర్ హోస్టెస్ అర్జున్ పక్కన సీట్ తనదే అని చూపించినప్పుడు ఒక అరగంట క్రితం ఎయిర్పోర్ట్ లాంజ్లో ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు జరిగిన సంఘటన ఒకటి కళ్ళ ముందు మెదిలి అర్జున్ అంటే అసహ్యం ఏర్పడింది. రిషి అటెండ్ అయిన సెమినార్కి తన కంపెనీ తరపున వచ్చిన అర్జున్ అక్కడ ఐదు నిమిషాలు ముఖ పరిచయం ఉన్న అమ్మాయిని తన హోటల్ రూమ్కి తీసుకువెళ్ళిన అర్జున్ పక్కన కూర్చోవాలంటేనే విరక్తి పుట్టింది రిషికి. ఒక గంట ఓపిక పడితే తిరిగి ఆ మహానగరంలో తనకి అతను తటస్థపడడు అని తన మనసుకు తనే సర్ది చెప్పుకొని అయిష్టంగానే అర్జున్ పక్కన కూర్చున్నాడు రిషి. ఏదో ఆలోచిస్తూ పక్కకు తిరిగి చూసిన రిషి అక్కడ అంతమందిలో అర్జున్ కొంచెం కూడా ఇంగితం లేకుండా తన మొబైల్లో హెచ్డీ క్వాలిటీలో పోర్న్ వీడియో చూడటం రిషికి అర్జున్పై పూర్తిగా ఒక నెగిటివ్ ఫీలింగ్ అయితే ఏర్పడింది. విసుగు విరక్తి కలిగే ఫీలింగ్తో అర్జున్ శ్వాస కూడా విషమే అన్నట్టుగా తలచి అతనికి దూరం కూర్చున్నాడు రిషి. ఎయిర్ హోస్టెస్ వచ్చి sir please switch off your mobile అని అర్జున్కి చెప్పేసరికి అర్జున్ ఆ ఎయిర్ హోస్టెస్ని విసుగ్గా చూస్తూ ఫోన్ ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టేసి పక్కనే ఉన్న రిషిని చూశాడు. ఒకే ఊరివాడు, పైగా అంతకు ముందు సెమినార్లో కలిసాం, పరిచయం ఉండి కూడా తను ఎవరో తెలియనట్టుగా చూస్తూ ఉన్న రిషిని యాటిట్యూడ్ లుక్ ఒకటి పడేసి ఫ్లైట్ లోపలికి వచ్చి అమ్మాయిల షేప్స్ గురించి తనలో తనే అనుకుంటూ ఉంటే అతని మాటలకి ఇరిటేషన్ వచ్చి మ్యాగజైన్ తీసి ముందు పెట్టాడు. Wow, such a sexy girl. Arjun మాటలకి రిషికి కొద్దిపాటి క్యూరియస్నెస్ వచ్చి మ్యాగజైన్ మాటన తను ఆ అమ్మాయిల అందాల్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. కరెక్ట్గా అప్పుడే అప్పుడు లోపలికి వచ్చింది మధు. టీ షర్ట్ జీన్స్తో పోష్గా రెడీ అయ్యి నేలని తాకుతున్న ష్రగ్ తొడుక్కొని చేతికి భుజాన స్లింగ్ బ్యాగ్ తగిలించుకొని మధుని చూడగానే రిషి మొహాన చిన్న చిరునవ్వు. ఇంతలో పక్కనే అర్జున్ నోటి నుంచి వినిపిస్తున్న మాటలపై చెవి వేశాడు అతను. హా హాటీ, ఎంత బాగున్నావే, మత్తెక్కించేస్తున్నావు, I want fuck అని అర్జున్ మాటలకి రిషి కోపాన్ని అణుచుకోలేక అర్జున్ని చాచిపెట్టి కొట్టి తను నా చెల్లిరా, ఫ్లైట్ మొత్తం రీసౌండ్ వచ్చేలా అరిచాడు. ఆ అరుపులకి ప్యాసింజర్స్ అంతా కూడా తల తిప్పి వీళ్ళనే చూశారు. అర్జున్ చెంప క్లియర్గా కనిపిస్తూ ఉన్న రిషి అరచేతి ముద్రతో అక్కడ ఏమైందో తెలుసుకోవడానికి ఎవరికీ ఎక్కువ టైం పట్టలేదు. విషయం తెలిసి హడావిడిగా వచ్చిన ఎయిర్ హోస్టెస్ అప్పటికీ కోపంగా ఊగిపోతూ ఉన్న రిషిని అర్జున్ నుంచి దూరంగా తీసుకువచ్చేసింది. రిషి వెళ్ళాక అర్జున్ తననే చూస్తున్న ప్యాసింజర్స్కి ఒక సీరియస్ లుక్ ఇచ్చి మధుని చూసి ఒక కన్నింగ్ నవ్వు నవ్వాడు. ఫ్లైట్లో గొడవ చేసింది తన అన్నయ్యే అని తెలిసిన మధు ఎయిర్ హోస్టెస్తో వాదిస్తున్న రిషి దగ్గరికి వెళ్ళి ఆ ఎయిర్ హోస్టెస్తో మాట్లాడి రిషిని తన పక్కనే కూర్చోపెట్టుకుంది. కోపంతో గోలు కొరుకుతున్న రిషి చేతిని పట్టుకుని, అన్నయ్య ఎందుకు ఇలా ప్రతిదానికి రాద్ధాంతం చేస్తావు, కొంచెం కోపం తగ్గించుకోవచ్చు కదా అంది. రిషి కోపంతో బుసలు కొడుతూ, అసలు వాడు వాడేమన్నాడో నీకు తెలిస్తే ఇలా మాట్లాడవు అన్నాడు. ఏమన్నాడు అని అంది మధు. వాడు హీఈస్ అన్ ఇడియట్ అని అంటూ ఉంటే మధు రిషి భుజం మీద వేసి తన చేతిని వేస్తూ, ఈడియట్ అని నువ్వే అంటున్నావు కదా, వాడి గురించి వదిలేయ్ అని అంది. బట్ వాడు అని అంటూ మధుమోహన్ చూసి కాస్త చల్లబడి, ఇంతసేపు ఏం చేస్తున్నావు ఫ్లైట్ ఎక్కకుండా అని అన్నాడు. కాఫీ కొనిచ్చావు కదా, అదిగో అది చల్లారు పెట్టుకొని తాగేసరికి ఇంత టైం పట్టింది అని అంది మధు. ఆ మాటకి రిషి కోపం అంతా ఎగిరిపోయి భల్లున నవ్వేశాడు. మధు కూడా రిషి నవ్వులో జత కలిపి కాసేపు నవ్వుకొని వాళ్ళ అన్నయ్య బుగ్గలు లాగి, నువ్వు ఈ కోపం తగ్గించుకోకపోతే లైఫ్లో చాలా కోల్పోతావు అంది. నా లైఫ్లో ఏం దూరమైనా తట్టుకుంటాను, నీకంటే నాకు ఏదీ ముఖ్యం కాదన్నాడు రిషి. నువ్వు ఉండగా నాకేమవుతుంది, ఉండు నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని లేచి అర్జున్ ఉన్న వైపుకు వెళ్తూ ఉంటే రిషి మధు చేయి పట్టుకొని ఈ పక్కన వాష్రూమ్కి వెళ్ళు అన్నాడు. మధు తల నాట్ చేసి రిషి చూపించిన వాష్రూమ్కి వెళ్ళింది. ఆ గంటన్నర ఫ్లైట్ జర్నీ అంతా రిషి అర్జున్ తిట్టుకుంటూనే గడిపాడు. అతని మూడ్ని డైవర్ట్ చేయడం మధు తరం కాలేదు. ఎయిర్పోర్ట్లో దిగి దిగగానే లగేజ్ తీసుకుని మధుని అర్జున్ కంటకు కూడా కనపడకుండా అక్కడి నుంచి వీలైనంత త్వరగా ఇంటికి తీసుకొని వచ్చేశాడు రిషి. పూజ గదిలో భగవద్గీత పారాయణం చేసుకుంటూ ఉన్న మధు వాళ్ళ నాన్నమ్మ హాల్లో ఏదో తుఫాను రేగినట్టుగా వచ్చిన చప్పుడుకి గోవిందా అని చెవులు మూసుకొని, ఈ రాక్షసి రావడమే ప్రశాంతంగా ఉన్న ఈ ఇంటిని ప్రళయంలా మార్చేస్తుంది అని విసుక్కుంటూ విసుక్కుంటూ చేతిలో ఉన్న భగవద్గీత పుస్తకం కళ్ళకద్దుకొని బయటకొచ్చారు ఆవిడ. రిషి ఇచ్చిన చాక్లెట్ బాక్స్ చేతితో తడుముతూ, డాడీ చాక్లెట్స్ ఎందుకు తీసుకొచ్చారు, వీటిని నాకంటే ఎక్కువ అత్తే తినేస్తుంది మధు మీద రిషి కంప్లైంట్ చేశాడు తన నాలుగేళ్ల కొడుకు సాత్విక్. మధు వాడిని సీట్ మీద ఒకటేసి, ఆ చాక్లెట్స్ మీ డాడీ నీకు తీసుకురావట్లేదు, నా కోసమే తీసుకువస్తే నేనే నీకు అందులో హాఫ్ షేర్ ఇస్తున్నాను అంది. చిన్నపిల్లాడి చేతిలో ఆ చాక్లెట్స్ లాక్కోవడానికి సిగ్గులేదంటే? అప్పుడే వచ్చిన మధు నాన్నమ్మ కామాక్షమ్మ గారు రెండు చీవాట్లు పెట్టారు మధుకి. ఇంట్లో వాడైనా చిన్నపిల్లాడు, నేను చిన్నపిల్లని అని అంది మధు కిలకిల నవ్వుతూ. చిన్నపిల్లట చిన్నపిల్ల, నీ వయసులో సగం ఉన్నప్పుడే నాకు మీ నాన్న పుట్టేశాడు కూడా అన్నారావిడ. అబ్బా వచ్చి రాగానే స్టార్ట్ చేసావా మళ్ళీ, ఇది ఇలాగే కంటిన్యూ చేస్తే నేను ముంబై నుంచి తీసుకువచ్చింది నీకు ఇవ్వను అని అంది మధు. అది విని ఆవిడ ఆత్రంగా తల వంచి, ఏం తీసుకొచ్చావే అని అడిగారు. మధు బ్యాగ్ ఓపెన్ చేసి మేకప్ కిట్ ఆవిడ చేతిలో పెట్టి, ఇది వేసుకోవే నాన్నమ్మ, పైనుంచి తాతయ్య నీకు సైట్ కొడుతూ ఉంటారు అని అంటుంది. నిన్ను అని మధుకి ఆవిడ ఒక మొట్టికాయ వేయబోతూ ఉంటే, హా ఆగు అని బ్యాగ్ నుంచి నాలుగు బుక్స్ తీసి ఆవిడ చేతిలో పెట్టి, గోరఖ్పూర్ గీత్ ప్రెస్ వాళ్ళు అక్కడ బుక్ ఎగ్జిబిషన్ పెట్టి తీసుకొచ్చాను అంది. అవి తీసుకోగానే ఆవిడ పెదాలపై కనిపించి కనపడినట్టు చిన్న నవ్వు. మధు ఆవిడకి సైడ్ హగ్ ఇస్తూ నా డార్లింగ్ వే అని అంటూ తనని ముద్దు పెట్టుకుంది. చాలే వదలవే, ఇలాంటి వాటికి ఏమీ తక్కువ లేదు, పెళ్లి చేసుకోమంటే మాత్రం చేసుకోవు అన్నారు ఆవిడ. అమ్మో పెళ్ళా, షాక్ ఎక్స్ప్రెషన్ ఒకటి ఇచ్చి, పెళ్లి చేసుకుని ఫ్రీడమ్ పోగొట్టుకుని ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్తో కిచెన్లో మగ్గిపోలేను నాన్నమ్మ అని జాలీగా చెప్పిన మధుని చూసి ఇంట్లో పని వాళ్ళతో సహా అందరూ నవ్వుకున్నారు. డిన్నర్ చేసి సాత్విక్ నిద్రపుచ్చుతున్న వాళ్ళ వదిన శశితో ముంబైలో జరిగిన విషయాలన్నీ కూడా క్రోనోలాజికల్ ఆర్డర్లో చెప్తూ ఉన్న మధు ఫ్లైట్లో జరిగిన సంఘటన దగ్గరికి రాగానే రెండు క్షణాలు మౌనం తర్వాత ఫోన్ కాల్ మాట్లాడి లోపలికి వస్తున్న రిషిని చూపించి, వదిన పెళ్ళయ్యి ఇన్నేళ్ళైనా నువ్వు అన్నయ్యని కంట్రోల్లో పెట్టుకోలేకపోయావు అంది. మధు మాటలకి శశి తలెత్తి, మళ్ళీ మీ అన్నయ్య గొడవ పెట్టుకున్నారా అని అడిగింది శశి.
లాగపెట్టి కొట్టాడు కూడా అని అంది మధు. శశి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని, రిషి ఎన్నిసార్లు చెప్పాను ఆ కోపం తగ్గించుకోమని అని అంది. నోరెక్కువ ఉన్నవాడే తప్పు చేసినట్ట, వాడు అసలు ఏమన్నాడో నీకు తెలుసా అని అన్నాడు రిషి కొంచెం వాయిస్ని రేస్ చేసి. అదిగో అదే వద్దన్నది, అయినా వాడు ఏమన్నాడో చెప్పవేంటి అని అడిగింది మధు మళ్ళీ తన అన్నను అంతే రెట్టించి. వాడసలు తల పట్టుకొని నేను నీకు చెప్పలేను మధు, ఆ విషయం ఇంక వదిలేయ్ అన్నాడు. అప్పటికే రిషి చేతి మీద పొంగుకు వచ్చిన నరాలు చూసి శశి మధు ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఇంకా డిస్కషన్ అక్కడితో ఆపేశారు. ఆ సైలెన్స్ మధు భరించలేక, సరే అన్నయ్య నేను ఇంకా పడుకోవడానికి వెళ్తాను అని లేచి వెళ్తూ ఉంటే రిషి తన చేతిని పట్టుకొని మధు అన్నాడు. రిషి వైపు తిరిగిన మధు మొహాన్ని చేతిలోకి తీసుకొని, మధు కంటికి కనిపించిన అన్ని నిజాలు కావు, టేక్ కేర్ అని అన్నాడు. ఎందుకు ఆ క్షణం మధుకి ఆ సంగతి చెప్పాలి అనిపించి తన మీద వాళ్ళ అన్నయ్యకి అమితమైన ప్రేమ వచ్చినప్పుడే రిషి ఇలా మాట్లాడతారని తెలిసిన మధు వాళ్ళ అన్నయ్యని హక్ చేసుకొని, నీ కంటి చూపు దాటి నేను ఏ పని చేయను సరేనా అని అంది. I love you అన్నాడు Rishi. I love you too, good night అని అంటూ రిషి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అదే టైంకి గ్రీన్ ల్యాండ్ హోటల్లో పబ్లో తనకి రెండు క్షణాల ముఖపరిచయమైన అమ్మాయిని తీసుకుని ఆ హోటల్కి వచ్చాడు అర్జున్. హోటల్ రూమ్కి ఎంటర్ అవ్వగానే అర్జున్తో వచ్చిన ఆ అమ్మాయి అతని మెడ చుట్టూ చేతులు వేసి తన ఎదభాగం అర్జున్కి తగిలేలా అతన్ని హత్తుకుంది. అర్జున్ ఆ అమ్మాయి నడుం చుట్టూ కూడా చేతులు వేసి తను వేసుకున్న సింగిల్ ఫస్ట్ డ్రెస్ని వెనక జిప్ సర్రున లాగేసి డ్రెస్ విసిరి అవతలికి విసిరేశాడు. ఆ అమ్మాయి మత్తుగా అర్జున్ కళ్ళలోకే చూస్తూ you are so hot baby అని అంది తమకంగా. ఇంకా ఇదేం చేసావు అని అంటూ ఆ అమ్మాయిని అమాంతం బెడ్ మీదకు తోసి తన షర్ట్ ప్యాంట్ తీసేసి ఆ అమ్మాయి మీద పడ్డాడు అర్జున్. పబ్లో పది నిమిషాల క్రితం పరిచయమైన అమ్మాయి తనకి తాను అర్జున్తో ఇంటిమేట్ అవుదామని అడిగేసరికి అర్జున్ కాదనలేక అమ్మాయిని తీసుకొని ఆ పబ్ పక్కనే ఉన్న హోటల్కి వచ్చాడు. రిసెప్షన్లో రూమ్ కీస్ తీసుకొని వాళ్ళ రూమ్కి వెళ్తూ ఉంటే ఆ రూమ్ వచ్చేదాకా కూడా ఆగలేక ఆ అమ్మాయి ఈలోపే అర్జున్ చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంది. రూమ్ వచ్చే వరకు ఆగవే అని తనని దూరం పెట్టి రూమ్కి వెళ్ళగానే తనని ఆత్రంగా హత్తుకొని తన పెదాల్ని అందుకున్నాడు అర్జున్. లిప్స్టిక్ అద్ది దొండపండులా ఉన్న ఆమె పెదాల్ని కసిగా ముద్దు పెట్టుకొని చేతులు తన వీపు మీద వేసి తను వేసుకున్న డ్రెస్ జిప్ సర్రున లాగేసి డ్రెస్ తీసి అవతల పారేశాడు. Baby you are too fast అని తన పెదాల్ని అర్జున్ దగ్గర నుంచి వదిలించుకొని మత్తుగా చెప్పింది ఆ మాట. ఇంకా ఇదేం చూసావు అని ఆమెని మంచం మీదకి నెట్టి తను వివస్త్రుడయ్యి అతని మీద ఆమె వాలిపోయి ఆమెతో ఐక్యమైపోయాడు. హోటల్లో అమ్మాయిలతో తెల్లవారంతా గడిపే వరకు క్యాలెండర్లో డేట్ మారగానే ఇంటికి చేరుకున్నాడు అర్జున్. ఓపెన్ చేసిన మెయిన్ డోర్ మెల్లిగా నెట్టి ఆ చిమ్మ చీకట్లో పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న అర్జున్ ఒక్కసారిగా లైట్ ఆన్ అయ్యేసరికి తప్పు చేసిన వాడిలా తలదించుకుని నిల్చుండిపోయాడు. అర్జున్ ఎదురుగా ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అర్జున్ని అలా కోపంగా రెండు సెకండ్లు చూసి, ఇప్పటి వరకు ఏం ఘనకార్యం చేసి వచ్చారో అయ్యగారు వెటకారంగా అడిగాడు వాళ్ళ నాన్న. వీకెండ్ కదా డాడీ, అందుకే పార్టీ అర్జున్ సంజాయిషీ ఇస్తుంటే నోర్ముయ్ అర్జున్ అని వాళ్ళ అమ్మ లలిత దిక్కులు దద్దరిల్లేలా అరిచిన అరుపుకి అసలే టైర్డ్ అయి ఉన్న అర్జున్ గట్టిగా చెవులకి చేతులు అడ్డు పెట్టుకున్నాడు. నీ వాలకం చూస్తుంటేనే తెలుస్తోంది నువ్వు ఇప్పటి వరకు ఏం చేసొచ్చావో, ఇలాంటి వాడివి నా కడుపున ఎలా పుట్టావురా అని కోపంగా అడిగింది లలిత. ఎలా పుట్టానో నీకే తెలియాలి, నన్ను అడిగితే ఎలా అన్నాడు అర్జున్.
చిచ్చి అర్జున్ అన్న దాంట్లో ఉన్న అంతరార్థం అర్థం చేసుకుని లలిత అర్జున్ని చూసి మొహం చీదరించుకొని పెట్టారు. చేసే పనులు చాలవన్నట్టుగా ఈ వంకర మాటలు ఒకటి. ఏ రోజు ఏ పూట ఏ అమ్మాయి పిల్లను పిల్లను తీసుకుని వచ్చి వీడు మీ మనవడని చేతిలో పెడుతుందేమో అని క్షణక్షణం భయపడుతూ బ్రతుకుతున్నాం. మమ్మల్ని ఇంత క్షోభకు గురి చేయకపోతే ఇంత విషమిచ్చి మా ఇద్దరిని చంపేయొచ్చు కదరా గోపాల్ గారు అన్నారు. డాడీ ఏంటా మాటలు? నుదురు చిట్లించి వాళ్ళిద్దరినీ చూసి నేనేం తప్పు చేయట్లేదు. అయినా నేను చేసేది మీ జనరేషన్కి తప్పే అవ్వచ్చు. నాకు నా జనరేషన్కి ఇది కామన్. ఈ రోజుల్లో ప్రతి అమ్మాయి అబ్బాయి ఇలాగే ఉంటున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి పేరెంట్స్ మీలాగే పాత చింతకాయ కబుర్లు చెప్పట్లేదు. అయినా ఇంటిమేట్ అయినప్పుడు ప్రికాషన్స్ తీసుకుంటున్నానులే అని అన్నాడు అర్జున్. అర్జున్ మరీ అంత పచ్చిగా మాట్లాడేసరికి వాళ్ళ అమ్మగారు అక్కడ ఉండలేక లోపలికి వచ్చేస్తూ ఉంటే, డాడ్ I'm very tired, నన్ను పడుకోనివ్వండి అని అతని రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. గోపాల్ గారు అర్జున్ చేయి పట్టుకొని, పెళ్లి చేసుకుంటావా, మమ్మల్ని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమంటావా అని అన్నారు ఆయన. గోపాల్ గారు పెళ్లి ప్రస్తావన తీసుకురాగానే అర్జున్కి మధు గుర్తొచ్చింది. గాడ్, నీలో ఏముందో బాబు, ఒక్కసారి చూసినందుకే రోజు ఇలా నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు. నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టనుగా. ఒక కన్నింగ్ నవ్వు ఒకటి నవ్వుకొని చేసుకుంటాను. ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా తనకి నా మనసులో మాట చెప్పి ఒప్పించి తననే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో తెలియదు కానీ తనకి నీ మనసులో మాటను చెప్పడానికి ఎక్కడో మూల భయపడుతున్నావు చూడు, అలాంటి అమ్మాయి నిజంగా నీ క్యారెక్టర్కి చాలా ఆపోజిట్గా ఉంటుంది. నిజంగా ఆ అమ్మాయి కర్మకాలి నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నా కూడా నేనే నీ గురించి మొత్తం తనకు చెప్పేస్తాను అన్నారు ఆయన. పెళ్లి చేసుకోమంటారు, చేసుకుంటానంటే మీరే చెడగొట్టేస్తారు అని గొనుక్కొని ఆవలిస్తూ, గుడ్ మార్నింగ్ డాడీ, చాలా టైం అయింది, నేను వెళ్ళి పడుకోవాలి, డిన్నర్ టైంలో మాట్లాడతాను అని తన రూమ్కి వెళ్ళిపోయాడు. మన ఊర్లో ఇన్ని టెంపుల్స్ ఉండగా మీ ఫ్రెండ్ ఆ తిరుపతిలోనే పెళ్లి చేసుకోవాలంటే పోనీ చేసుకుంటే చేసుకుంది, దానికి నువ్వంత పర్టికులర్గా వెళ్ళాలా? వెళ్తే వెళ్ళావు, చక్కగా ఫ్లైట్లో పోక ఫ్యాంటసీ తొక్క తోటకూర అని ఇలా ట్రైన్లో వెళ్ళడం ఏంటి? అది సెకండ్ క్లాస్లో. నిన్ను కాదు, నేను ఇలా వెనకేసుకొస్తున్నందుకు మీ డాడీని రిషిని అనాలి. నాన్నమ్మ అడిగితే ఫ్లైట్ అని చెప్పు, నేను అదే చెప్పాను. ట్రైన్ అని తెలిస్తే ఇంట్లో నా ప్రాణం తీసేస్తుంది. వాళ్ళ అమ్మగారు ఫోన్లో చెప్పిందంత శ్రద్ధగా విని ఆవిడ సరేనంటూ ఫోన్ పెట్టేసి పక్కనే ఉన్న రిషి భుజం మీద వాలి, ఈ ట్రాఫిక్ ఏంటన్నయ్యా అని అంది. ఆఫీస్ టైమింగ్స్ కదా, ఈ టైంలో ఇలాగే ఉంటాయి. అండ్ నువ్వు ట్రైన్లో ఫుట్పాత్ల మీద దగ్గర అలా నిల్చోకు, ట్రైన్లో దొరికే అడ్డమైన గడ్డి తినొద్దు, టేక్ కేర్ అని అన్నాడు. అలాగే అంది రిషి చేతిని ముద్దు పెట్టుకొని. ఇప్పుడు పనిగట్టుకొని మరీ అంత దూరం వెళ్ళడం అవసరమా మధు అని అన్నాడు రిషి. ఏదో ఫోన్లో వెడ్డింగ్ కార్డ్ పంపించకుండా వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఇంటికి వచ్చి మరీ చెప్పింది. వెళ్ళకపోతే బాగోదు కదా అన్నయ్య. అయినా నా ఫ్రెండ్ లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చింది, కానీ అది వస్తాను అంటేనే నేను స్టార్ట్ అయ్యాను. అయినా ఎన్ని రోజులు, వెళ్ళిన రోజు వచ్చిన రోజు తీసేస్తే మధ్యలో నాలుగు రోజులు ఇట్టే గడిచిపోతాయిలే అంది మధు. అదే ట్రాఫిక్లో చిక్కుకున్న అర్జున్ కారులో మధుని రిషిని చూడగానే ఫ్లైట్లో రిషి చెంప మీద కొట్టింది గుర్తుకు వచ్చి వాళ్ళ వంకే కోపంగా చూస్తూ సిగ్నల్ పడగానే ఆఫీస్ వైపు కాకుండా రిషి వాళ్ళ కార్ని ఫాలో అయ్యాడు. రైల్వే స్టేషన్ ముందు ఆగిన వాళ్ళ కార్ని చూసి తన పక్కనే ఉన్న అసిస్టెంట్తో వీళ్ళిప్పుడు రైల్వే స్టేషన్కి ఎందుకు వచ్చినట్టు అని అన్నాడు. రైల్వే స్టేషన్ వచ్చారు అంటే వాళ్ళు ఏదైనా ఊరు వెళ్తుండాలి, లేదా ఊరు నుంచి వచ్చే బంధువులు ఎవరినైనా రిసీవ్ చేసుకోవడానికైనా వచ్చుండాలి అన్నాడు తన అసిస్టెంట్. ఆ రిషికి ట్రైన్లో ట్రావెల్ చేసి వచ్చే రిలేటివ్స్ ఎవరూ లేరు, కానీ నువ్వు ఐదు నిమిషాల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్తుందో కనుక్కొని రావాలి. తన అసిస్టెంట్కి ఆర్డర్ ఇచ్చాడు అర్జున్. కార్ దిగి వెళ్ళి ఆరో నిమిషానికి తన అసిస్టెంట్ వచ్చి, చెల్లి తిరుపతి ట్రైన్లో వెళ్తోందంట, తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అన్నయ్య వచ్చాడు, ఎస్ త్రీ కోచ్లో అరవై ఎనిమిదో నెంబర్ ఆ అమ్మాయి సీట్ అని అర్జున్ గురించి తెలిసిన తన అసిస్టెంట్ ఈ టికెట్ అదే కోచ్లో అరవై తొమ్మిదో నెంబర్ది అని అర్జున్ చేతికి ఇచ్చాడు. Sixty nine sexy figure ticket తీసుకొని కార్ దిగి నేను తిరుపతిలో దిగేసరికి అని అర్జున్ అంటూ ఉంటే మీ లగేజ్ అక్కడ ఉంటుంది అన్నాడు తన అసిస్టెంట్. కొంచెం ఎక్కువ అవుతోంది, తగ్గించుకుంటే నీ ఆరోగ్యానికే మంచిది అని అతనికి చిన్న వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్తూ ప్లాట్ఫామ్ నెంబర్ చెప్పి తగ తగలడు అని అన్నాడు. మూడు అసిస్టెంట్ చెప్పిన దానికి నవ్వుకొని ఈరోజు అన్నీ మనకు భలే అనుకూలంగా ఉన్నట్టున్నాయే అని లోపలికి అడుగు పెట్టాడు అర్జున్. టికెట్ చేతిలోకి తీసుకొని sixty nine three I am coming తనలో తనే అనుకొని థర్డ్ ప్లాట్ఫారం దగ్గరికి వచ్చాడు అర్జున్. మధు కూర్చున్న సీట్ పక్కన విండో నుంచి రిషి తనతో మాట్లాడడం చూసి రిషి వెళ్ళేంత వరకు ఆ వెనక సీట్లో కూర్చొని వాళ్ళ మాటలపై చెవి వేసి ఉంచాడు. కిటికీ నుంచి రిషి మధు చేయి పట్టుకొని నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు తెలుసా అన్నాడు. వెనక సీట్లో ఉన్న అర్జున్ అది విని నేను వెళ్తున్నట్టు వీడికి ముందే అర్థమైపోయిందేమో అని మనసులో అనుకున్నాడు. నేనేమైనా సప్త సముద్రాలు దాటి వెళ్తున్నానా, మన పక్కన ఉన్న రాష్ట్రానికే కదా. రిషి పక్కన తలంచుకొని నిల్చున్న అతని పర్సనల్ అసిస్టెంట్ని చూసి భార్గవ్ నాకు ఒక వాటర్ బాటిల్ తీసుకుని రావా అని అడిగింది. ఆ మాటకి తెగ భార్గవ్ మెలికలు తిరిగిపోతూ తల గిరగిరా ఊపి అక్కడి నుండి వచ్చేశాడు. మధు అతన్ని విచిత్రంగా చూసి వీడు నా దగ్గర ఇంత ఓవరాక్షన్ చేస్తాడా లేదా అందరి దగ్గర ఇంతేనా అని అంది. వాడు ఆడపిల్లల్ని అందులో ఇలాంటి రౌడీలను చూస్తే ఇలాగే కంగారు పడిపోతాడు. మధు ముక్కు పట్టులాగాడు రిషి. మధు తన ముక్కు రుద్దుకుంటూ మరి ఇలాంటి వాణ్ణి ఎందుకు పనిలో పెట్టుకున్నావు అంది. వాడి పనికి పేరు పెట్టక్కర్లేదు. అది సరే, నువ్వేమీ మర్చిపోలేదు కదా, బ్రష్, పేస్ట్, టవల్స్ అన్నీ ప్యాక్ చేసుకున్నావా అని అడిగాడు. హా, నేను అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత ఇంట్లో అందరూ నా బ్యాగ్ చెక్ చేశారులే, కానీ నేను అన్నీ ప్యాక్ చేసుకున్నాను అని అంటుండగానే వాటర్ బాటిల్స్కి వెళ్ళిన భార్గవ్ చేతిలో మూడు వాటర్ బాటిల్స్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వీళ్ళ దగ్గరికే వచ్చి మధుకి ఇచ్చాడు. మధు వాటిని తీసుకొని ఇన్ని బాటిల్స్ నేను తాగడానికా అమ్మడానికా అని అడిగింది. మధ్యలో వాటర్ అయిపోతే నీకు ఇబ్బంది అని మూడు బాటిల్స్ తెచ్చేశాను ఒగరుస్తూ చెప్పాడు భార్గవ్. ఇంతలో ట్రైన్ మెల్లిగా కదిలింది. అయినా రిషి మధు చేయి వదలకుండా ట్రైన్తో పాటే కదులుతూ జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాడు. నీకు ఆఫీస్కి టైం అవుతోంది, నువ్వు వెళ్ళు మధు అనేంత వరకు రిషి ట్రైన్తో పరిగెత్తడం ఆపలేదు. ట్రైన్ తన కనుచూపు మేర దాటేంత వరకు అక్కడే నిల్చొని చూస్తూ మధు నువ్వెందుకో నిజంగానే నాకు దూరం అవుతున్నట్టుగా అనిపిస్తోంది అని తనలో తనే అనుకున్నాడు రిషి. మధు కూడా విండోలో రిషి కనపడేంత వరకు చెయ్యి ఊపి ఇందాక ప్లాట్ఫారం మీద వెయింగ్ మిషన్లో తన బరువు చూసుకుంటూ ఉంటే వచ్చిన చిన్న కాగితం ముక్కని తిరగేసి చూసింది.
ఈ ప్రయాణంలో నీ జీవిత భాగస్వామిని కలుస్తావు అని దాని మీద రాసున్న చదివి తనలో తనని నవ్వుకుంటూ నిజంగా ఈ జర్నీ నాకేంటో స్పెషల్గా ఉంది అనుకొని తలెత్తి ముందుకు చూసింది. తన ఎదురుగా ఇంచుమించు తన వయసులో ఉన్న తన కో ప్యాసింజర్ మధుని చూసి నవ్వి, ఇందాక మీతో మాట్లాడింది మీ లవరా అని అడిగింది. ఆ మాటకి మధు భల్లున నవ్వేసి, no he is my brother అంది. అంత కేరింగ్గా చూసుకుంటుంటే లవర్ అనుకున్నాను అని అంది. ఆమె అన్నదానికి మధు ఒక చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది అంతే. ట్రైన్ స్టేషన్ దాటగానే అర్జున్ అక్కడి నుంచి లేచి మధు సీట్ దగ్గరికి వచ్చాడు. అరవై తొమ్మిదో నెంబర్లో ఇందాక మధుతో మాట్లాడిన అమ్మాయిని చూసి, హలో మిస్, అది నా సీట్ అని అన్నాడు మధుని చూస్తూ. అర్జున్ గొంతు విని ఫోన్ స్క్రోల్ చేస్తున్న మధు తలెత్తి అర్జున్ని చూసింది. ఇద్దరు కళ్ళు ఒకేసారి మీట్ అయ్యాయి. ఇద్దరికీ ఒకేసారి గుండెల్లో ఏదో కంగారు. ఇద్దరూ తల తిప్పేశారు వెంటనే. ప్లీజ్ అండి, మీరు కొంచెం ఆ పక్కన అడ్జస్ట్ అవుతారా అని అడిగింది ఆ అమ్మాయి. కథ ఇంకా ఉంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఫస్ట్ ఎపిసోడ్? మీ అందరికీ నచ్చిందా? అమ్మ బాబోయ్, ఏంటండి అర్జున్ మరీ ఇలా ఉన్నాడు, చూస్తుంటే మరీ విపరీతంగా ఉన్నాడు కదా, ఇంత ప్లేబాయా? మరి రిషి మీద కోపంతో మధుని ఏమీ చెయ్యడు కదా. మరి పాపం మధు అలా ఒక్కరోజు తనకి దూరంగా వెళ్తుంటేనే రిషి తట్టుకోలేకపోయాడే. మరి రిషి మధుల అన్యోన్యమైన ఈ అన్నాచెల్లెల బంధంలోకి మరి మన హీరో గారు ఇలా వచ్చి వాళ్ళిద్దరిని శాశ్వతంగా విడదీస్తారా ఏంటి కొంపదీసి? అసలు అర్జున్ నిజంగా రిషి మీద కోపంతోనే మధుని ట్రాప్లో పడేయాలని అనుకుంటున్నాడా, లేకపోతే మరింకేదైనా ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.